సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ సోషల్ స్పాట్ లైట్ విత్ కవిత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ పేరుతో సినిమా అవార్డులని అనౌన్స్ చేసింది గతంలోనే కమిటీని ఏర్పాటు చేశారు ఈరోజు ఎంపిక అయినటువంటి సినిమాలు చిత్ర బృందం నటీనటుల వివరాల్ని అందజేశారు జేసుధ మన కాకపోతే బెస్ట్ బెస్ట్ ఆఫ్ మనం ఇవ్వగలం అవార్డ్స్ సో దాంట్లో టైం ఎక్కువ తీసుకోకుండా ఐ వుడ్ లైక్ టు అనౌన్స్ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఓవరాల్ గా గద్దర్ సినిమా అవార్డులను చూసిన తర్వాత ఏమనిపిస్తోంది మిస్ అయింది ఏంటి అందులో మోస్ట్ ఇంట్రెస్టింగ్ అట్రాక్టింగ్ థింగ్స్ ఏమున్నాయి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అండ్ ఫిల్మ్ క్రిటిక్ భరద్వాజ గారు సార్ నమస్కారం నమస్తే సార్ గద్దర్ అవార్డ్స్ అనగానే ఫస్ట్ నంది అవార్డులు పదేళ్ల పాటు ఇవ్వలేదు గదర్ అవార్డులను మేము ఇవ్వబోతున్నాము అనేది అనౌన్స్ చేసినప్పుడు బోల్డ్ అంత ప్రహసనంగా దానికి సంబంధించి బోర్డు అని క్వశ్చన్ మార్క్స్ డౌట్లు ఇవన్నీ కనిపించాయి బట్ ఫైనల్గా అనౌన్స్ చేసేసారు ఫోర్టీన్త్నే ఇవ్వబోతున్నారు అన్నమాట సో మొత్తం ఆ లిస్ట్ చూసినప్పుడు ఏమనిపించింది సార్ మీకు అంటే మొదటి నుంచి కూడా గద్దర్ పేరుతో సినిమా అవార్డులు అనేది అంటే గద్దర్ అభిప్రాయానికి గద్దర్ అనేది గద్దర్ అనేటువంటి ఒక వ్యక్తికి రాజకీయ అభిప్రాయాలు ఉన్నాయి అలాగే ఆయనకు ఒక సామాజిక జీవనం ఉంది ఇది తెలంగాణ సమాజంలో ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన అభిప్రాయాలకి భిన్నమైనటువంటి సినిమాలకి అవార్డు ఇవ్వాల్సి వచ్చినటువంటి సందర్భంలో గద్దర్ పేరుతో ఇచ్చేటువంటి అవార్డు ఆయన అభిమానులు అలాగే ఆయన జీవనంతో అటాచ్ అయినటువంటి వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే ఒక ప్రశ్న ఉంది చాలామంది దీన్ని ముందుకు తీసుకొచ్చారు ఆ టైంలో కానీ ప్రభుత్వం బుల్డోజ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది ఇప్పుడు ఈ అవార్డులు ప్రకటించిన తర్వాత గద్దర్ రాజకీయ అభిప్రాయాలకి పూర్తి భిన్నమైనటువంటి సినిమాలకి అవార్డులు దక్కినాయి ఇప్పుడు ఆల్రెడీ సామాజిక మాధ్యమాల్లో అంటే సోషల్ మీడియాలో గద్దర్ అభిమానులు గద్దర్ రాజకీయ అభిప్రాయాలకు అభిమానులు వాళ్ళందరూ రియాక్ట్ అవ్వటం మొదలుపెట్టారు ముఖ్యంగా రజాకార్ సినిమాకి మూడు అవార్డులు వచ్చినాయి ఈ రజాకార్ సినిమా అనేది ప్రాపకాండ సినిమా సిరీస్లో భాగంగా యాట సత్యనారాయణ డైరెక్ట్ చేసినటువంటి సినిమా ఇది దానికి ఒక పొలిటికల్ ఐడియాలజీ ఉంది ఆ సినిమాకి ఆ సినిమా నిర్మాణం వెనక ఒక రాజకీయ అభిప్రాయం ఉంది ఆ రాజకీయ అభిప్రాయానికి పూర్తి భిన్నమైనటువంటి రాజకీయ అభిప్రాయం కలిగినవాడు గద్దర్ ఇప్పుడు గద్దర్ పేరుతో ఆ సినిమాకి అంటే పైగా చారిత్రాత్మక చిత్రంగా ఉత్తమ ప్రా చారిత్రాత్మక కేటగిరీలో ఇచ్చారు ఆయన ఇది చాలామందిని ఇబ్బంది పెడుతుంది అంటే తెలంగాణ సాయుధ పోరాటము ఆ నేపథ్యం గురించి తెలిసిన వాళ్ళకి రజాకారు సినిమాలో వాళ్ళు పోర్ట్రేట్ చేసినటువంటి విధానానికి అంటే రజాకార్ టాపిక్ ఎందుకు తీసుకున్నారు ఆ సినిమాకి అంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి పద్ధతిలో యాంటీ ముస్లిం కంటెంట్తో సినిమా చేస్తే అది డెఫినెట్గా కనెక్ట్ అవుతుంది జనాలకి అలాగే పొలిటికల్గా కూడా ఒక మైలేజ్ దక్కుతుంది అనే ఉద్దేశంతో చేసిన సినిమా అది అంటే హిందువుల మీద ముస్లింలు చేసినటువంటి ఒక అణచివేతను చూపించడం అనేది ప్రధానమైన కార్యక్రమంగా నడిచింది కానీ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే రజాకారి సైన్యంలో హిందువుల సంఖ్య తక్కువేమీ లేదు హిందువుల సంఖ్య ఎక్కువ ఉంది దానిలో అంటే స్థానిక దొరల సైన్యమే రజాకారి సైన్యంగా ఉపయోగపడింది అప్పుడు ఇది ఆ సినిమాలో ఎక్కడా కూడా డిస్కషన్లోకి రాదు అది కాశ్మీర్ ఫైల్స్ కేరళ స్టోరీ ఈ సిరీస్లో వచ్చినటువంటి ఒక ప్రాపకాండ సినిమా మాత్రమే ఇప్పుడు ఇదే ధోరణిలో రేపు ఇంకొక సినిమా రాబోతోంది పన్నెండో తారీఖు హరిహర వీరం మల్లు అనే పేరుతో పవన్ కళ్యాణ్ చేస్తున్న సినిమా కూడా ఇదే కాబట్టి ఈ ప్రాపకాండ సిరీస్లో వచ్చినటువంటి ఈ రజాకారు సినిమా వ్యక్తీకరించినటువంటి భావాలకి పూర్తి భిన్నమైనటువంటి రాజకీయ అభిప్రాయాలు కలిగినటువంటి వాడు గద్దర్ ఈ అవార్డుని ఇప్పుడు గద్దర్ పేరుతో తీసుకుంటారు వాళ్ళు ఇప్పుడు గద్దర్ పరిస్థితి ఏమిటి అనేది జనాలలో ఉన్నటువంటి పెయిన్ గద్దర్ అభిమానులు అందరూ బాధపడుతున్నారు ఇదేంటి ఈ సినిమాకి గద్దర్ పేరుతో అవార్డు ఇవ్వటం ఏంటి అని అందుకని గద్దర్ని గౌరవించదలుచుకుంటే గద్దర్ రాజకీయ అభిప్రాయాలకు దగ్గరగా ఉన్నటువంటి సినిమాకి గద్దర్ స్మారక పురస్కారం ఇవ్వచ్చు అలాగే గద్దర్ రాజకీయ అభిప్రాయాలకు దగ్గరగా ఉన్నటువంటి ఒక పాటకి గద్దర్ స్మారక పురస్కారం ఇవ్వచ్చు అంతవరకు ఓకే ఆయన ప్రజావాగ్గేయకారుడు ఆయన జీవితం పీపుల్స్ వార్ అనేటువంటి పార్టీతో ముడిపడి ఉంది ఆయన మీద దాడులు జరిగినాయి మీద కాల్పులు జరిగినాయి ఎనిమిది తోటాలు దింపారు ఆయనకి ఒక బుల్లెట్ ఆయనతో పాటే ట్రావెల్ అయింది ఆయన జీవించినంత జీవించినంతకాలం ఇన్ని ఉన్నాయి తెలంగాణ సమాజంలో ఆయన తెలియని వాళ్ళు ఎవరూ లేరు ఆయన రాజకీయ ప్రస్థానం తెలియని వాళ్ళు ఎవరూ లేరు వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ అవార్డులు చూసి ఇదేంటి అని ఎక్కడో చోట మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు నిరసన తెలియజేస్తున్నారు ఇది ఒక అంశం రెండోది పుష్ప సినిమాకి ఉత్తమ చిత్రం కేటగిరీలో అవార్డు దక్కింది ఉత్తమ నటుడిగా ఉత్తమ నటుడిగా పుష్పకి ఒక పురస్కారం దక్కింది అలాగే కల్కీ సినిమాకి ఉత్తమ చిత్రంగా గద్దర్ అవార్డు ఇచ్చారు అంటే పాత రోజుల్లో బంగారు నంది కాంస నంది రజత నంది ఇలా ఉండేది ఇప్పుడు అదే కేటగిరీలో బంగారు గద్దర్ అలాగే కాంస గద్దర్ రజత గద్దర్గా చూడాలా దీన్ని అనేది ఒక ప్రశ్న ఇలా చూస్తే మొదటి నంది కల్కీ సినిమాకి ఇచ్చారు కల్కీ సినిమాలో ప్రమోట్ చేసినటువంటి భావజాలంతో కూడా వివాదాలు ఉన్నాయి గద్దర్ అభిప్రాయాలకి భిన్నమైనటువంటి అభిప్రాయాలే నడిచినాయి ఆ సినిమాలో కూడా అలాగే ఉత్తమ నటుడు కేటగిరీలో వాళ్ళు ఇచ్చినటువంటి పుష్ప అవార్డు పుష్ప క్యారెక్టరైజేషను దాని మీద కూడా రకరకాల చర్చలు జరిగి ఉన్నాయి ఆల్రెడీ అయితే పుష్పాకి అవార్డు ఇవ్వటం పట్ల నాకు ప్రత్యేకంగా వేరే అభిప్రాయం ఏం లేదు అతను మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు అల్లు అర్జున్ అలాగే జాతీయ స్థాయిలో ఉత్తమైనటువంటి అవార్డు ఆల్రెడీ తీసుకున్నాడు ఆ సినిమాకి అంటే ఒక స్మగ్లర్ క్యారెక్టర్కి అలా అవార్డులు ఇస్తారా అని చెప్పి ఆ రోజున గగ్గోలు పెట్టారు చాలామంది మరి వాళ్ళు ఇప్పుడు కూడా అలాగే మాట్లాడతారేమో చూడాలి అంటే స్మగ్లర్ క్యారెక్టర్కి ఎలా అవార్డు ఇస్తారు అని దాదాపు పవన్ కళ్యాణ్ కూడా అలాంటి అభిప్రాయమే వ్యక్తం చేశాడు అంటే పాత రోజుల్లో హీరోలు అంటే వాళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్లుగా ఉండేవాళ్ళు అని అడవిరాముడు రెఫరెన్స్లో పుష్పాన్ని పోల్చాడు ఆయన అడవిరాముడిలో ఇంటి రామారావు గారు ఫారెస్ట్ ఆఫీసరు ఇందులో స్మగ్లర్ హీరో అయ్యాడు అని చెప్పి ఓ పోలిక తెచ్చాడు మరి వాళ్ళు ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి అయితే క్యారెక్టర్ ఏదైనప్పటికీ అందులో ఆయన పర్ఫార్మెన్స్ బాగుంటే ఉత్తమైనటువంటి అవార్డు ఇవ్వచ్చు తప్పేమీ లేదు అంటే స్మగ్లర్ కాదు అతను అల్లు అర్జున్ స్మగ్లర్ కాదు ఆ క్యారెక్టర్ స్మగ్లర్ ఆ స్మగ్లర్ క్యారెక్టర్ని ఆయన అద్భుతంగా నటిస్తే అవార్డు ఇవ్వచ్చు తప్పేం లేదు దానిలో కానీ కంటెంట్కి సంబంధించిన వ్యవహారం జరిగినప్పుడు ఖచ్చితంగా ఎవరి పేరుతో అవార్డు ఇస్తున్నాము వాళ్ళ రాజకీయ అభిప్రాయాలు ఏమిటి అనేది పరిగణనలోకి తీసుకోకుండా అవార్డులు ఇస్తే ఇలాంటి క్రిటిసిజం డెఫినెట్గా వస్తుంది అది చూడాలి ఇప్పుడు ఎలా ఉంటుంది ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది ఎలా జస్టిఫై చేసుకుంటుంది కమిటీ అనేది చూడాలి సో ఇప్పుడు రజాకార్ సినిమాకి సంబంధించి చూస్తే ఆ చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి సినిమాగా తీసుకున్నారు అందులో వక్రీకరణ జరిగిందా అనేది కన్సిడర్ చేశారా లేదా లేదు ఆ కేటగిరీకి సంబంధించి అది తప్ప ఇంకే సినిమా లేదు కాబట్టి ఒక కేటగిరీ ఉంది కాబట్టి దానికి ఇచ్చారని అనుకుంటున్నారు అంటే కేటగిరీ ఉన్నప్పటికీ అంటే కేటగిరీ ఇప్పుడు ఫిలిం జర్నలిస్ట్ అవార్డు ఉండేది ఇంతకుముందు ఉత్తమ ఫిలిం జర్నలిస్ట్ అవార్డు కూడా ఇచ్చేవారు మరి ఈసారి అదేమి కనిపించలేదు పైగా ఇద్దరు జర్నలిస్టులు ఉన్నారు దానిలో జూరీలో లక్ష్మీనారాయణ గారు ఉన్నాడు తర్వాత భగీరథ గారు ఉన్నారు వాళ్ళిద్దరూ ఉన్నారు కానీ ఎవరికి రాలేదు రెంటాల్ జయదేవ్ గారి పుస్తకానికి మాత్రం అవార్డు దక్కింది ఫస్ట్ రీల్ ఫస్ట్ రీల్ సినిమాకి మాత్రం అవార్డు వచ్చింది బుక్కి దాని మీద రకరకాల అభిప్రాయాలు ఉన్నప్పటికీ అది ఒక ప్రామాణిక గ్రంథంగా అయితే చాలామంది ధృవీకరించారు అది గౌరవప్రదంగానే ఉంది అవార్డు ఇవ్వటం బాగానే ఉంది అది కానీ ఈ చరి చారిత్రాత్మక చిత్రాలు అంటే దీనిలో ఇబ్బంది ఉంది దాని మీద చాలా క్రిటిసిజం వచ్చింది అంటే అనేది ఏంటంటే గద్దర్ అభిప్రాయాలు ఏమిటో తెలుసు వాళ్ళకి అంటే జూరీ మెంబర్స్కి ఐడియా ఉండి ఉండకపోవచ్చు కానీ ఈ అవార్డుల కమిటీని నామినేట్ చేసినటువంటి ప్రభుత్వం లోని పెద్దలకి డెఫినెట్గా గద్దర్ రాజకీయ అభిప్రాయాలు తెలుసు తెలిసిన వాళ్ళు వాళ్ళని అయినా చేయాలి కనీసం ఇది కొంచెం భిన్నమైనటువంటి అభిప్రాయాలు కలిగినటువంటి సినిమా అనేది కనీసం వీళ్ళు వారిని చేసి ఉండాలి అది జరగలేదు అది ప్రమోషన్లో భాగంగా అలా వెళ్ళిపోయింది ఆ సినిమా దాని మీద చాలామంది అంటే పర్టికులర్గా తెలంగాణకి చెందినటువంటి ముస్లిం థింకర్సు రైటర్సు వాళ్ళందరూ రియాక్ట్ అవుతున్నారు ఇప్పుడు ఈ సినిమాకి అవార్డు ఇవ్వటం ఏమిటి పైగా గద్దర్ పేరుతో అవార్డు ఇవ్వటం ఏమిటి సార్ అలా అనుకుంటే ఇప్పుడు గద్దర్ అభిప్రాయాలు అనుకుంటే అలాంటి సినిమాలు ఇప్పుడు ఏవి రావట్లేదు విప్లవం కావచ్చు అప్పుడు ఉన్నటువంటి ఒక తిరుగుబాటు ఇలాంటి అంటే తిరుగుబాటు ఇవన్నీ కాదండి తిరుగుబాటు సినిమాలకే అవార్డులు ఇవ్వాలని కాదు జీవితంలో ఉండే ఘర్షణని ఎలా ప్రొజెక్ట్ చేయాలో అలా ప్రొజెక్ట్ చేసేటువంటి సినిమాలు అంటే ఘర్షణని వాస్తవ దృక్పథంతో చిత్రీకరించేటువంటి సినిమాలకి గద్దర్ పురస్కారాలు ఇవ్వచ్చు అది ఆయన రాజకీయ అభిప్రాయాలను గౌరవించినట్టు అంతే తప్ప రియాక్షనరీ సినిమాలకు కూడా మీరు గద్దర్ పేరుతో అవార్డు ఇస్తే అలాగా గద్దర్ రియాక్షనరీ అనుకున్నటువంటి భావజాలం ఆ భావజాలం ఉన్నటువంటి సినిమాకి మీరు గద్దర్ పేరుతో అవార్డు ఇస్తే అలాగా అది కదా ఇప్పుడు చాలామందిని గాయపరుస్తున్న గొడవ అందుకని కేవలం నారాయణమూర్తి గారి సినిమాలకే అవార్డులు ఇవ్వడం నా ఉద్దేశం కాదు మనిషి జీవితంలో ఉన్నటువంటి ఘర్షణని పాజిటివ్ టోన్తో తెర మీద చెప్పిన ఏ సినిమాకైనా అవార్డు ఇవ్వచ్చు అంటే ఆయన ఎలా చూస్తున్నాడు గద్దర్ అయితే ఈ సమస్యని ఎలా చూస్తాడు అనేది ఆయనకు ఒక ఐడియాలజీ ఉంది అందుకని అసలు గద్దర్ పేరుతో సినిమా అవార్డులు పెట్టడం అనే పాయింట్ దగ్గరే ఇబ్బంది ఉంది అలా కాకుండా ఏ లేపాక్షి అవార్డ్స్ అనో లేకపోతే నిజానికి ఆ లేపాక్షి నుంచి తీసుకొచ్చిందే నంది అది కాకుండా కాకతీయ పురస్కారాలను పెట్టుకోవచ్చు ఇంకేదైనా పెట్టుకోవచ్చు అంటే తెలంగాణ చార్మినార్ అని పెట్టుకోవచ్చు చార్మినార్ పురస్కారాలైనా తప్పులేదు అది తెలంగాణని తెలంగాణని గుర్తింపజేసే అంటే ఇక్కడ ఇంకో గొడవ ఉంది తెలంగాణ తెలుగు ఆంధ్ర తెలుగు అని ఇక్కడ ఈ అవార్డుల మొత్తం వ్యవహారంలో చూస్తే అశ్వనీ దత్తు గారికి కొన్ని అవార్డ్స్ వెళ్ళినాయి అంటే కల్కీకి అవార్డ్స్ వెళ్ళినాయి పుష్పాకి అవార్డు వెళ్ళింది కొంత ఆ మేరకు అలాగే దేవర సినిమాకు ఒక అవార్డు వెళ్ళింది ఇక్కడ కొంత ఆ శిబిరాన్ని సంతృప్తి పరిచారు కానీ ఇతర విభాగాల్లో చూస్తే మెజారిటీ తెలంగాణ సినిమాలకు వెళ్ళి వెళ్ళినాయి అనే అభిప్రాయం ఆంధ్ర ఫిల్మ్ మేకర్స్లో కలిగేటువంటి ఛాన్స్ అయితే ఉంది అంటే పొట్టేల్ కథ కూడా అది తెలంగాణకు సంబంధించినటువంటి కథే అలా వీళ్ళు ఎంపిక చేసినటువంటి సినిమాల్లో రజాకార్ కూడా రజాకార్ కేటగిరీలోకి వచ్చేటువంటి కథే ఇలా తెలంగాణ సినిమాకి కొంత ఎక్కువ న్యాయం జరిగిందేమో అనే అభిప్రాయం కలిగే అవకాశం కల్పించే విధంగా ఉంది అయితే ఈ చలనచిత్ర పురస్కారాలు మేము కూడా ఇస్తామన్నారు వాళ్ళు ఆంధ్ర ప్రభుత్వం కానీ అక్కడ కదలిక లేదు ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి కదలిక నుంచి వాళ్ళు ఏమైనా పురస్కారాలు ప్రద ఇస్తారేమో చూడాలి ఇప్పటివరకు అంటే కందుల దుర్గేష్ గారు ఈరోజు రేపు స్పందించే ఛాన్స్ ఉంది ఆయన మాట్లాడితే ఎలా ఉంటుంది అనేది ఒకటి చూడాలి అయితే తెలంగాణ తెలుగు ఆంధ్ర తెలుగు అని రెండు విభాగాలుగా కనుక విడిపోగలిగితే ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రం కేటగిరీలో ఢిల్లీ నుంచి వచ్చేటువంటి అవార్డ్స్ ఉంటాయి జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో భాగంగా అప్పుడు తెలంగాణ తెలుగు సినిమాకి ఒక అవార్డు వస్తుంది ఆంధ్ర తెలుగు సినిమాకు ఒక అవార్డు వస్తుంది అంటే రాజ్యాంగ పరమైనటువంటి ఒక విభజన తీసుకురాగలగాలి వీళ్ళు రాష్ట్ర విభజనకు ఎలాగైతే ప్రయత్నం జరిగిందో అలాగే తెలంగాణ తెలుగుకి ఒక గుర్తింపు గనక సాధించగలిగితే అప్పుడు ఆంధ్ర తెలుగు సినిమాకి విడిగాను వీళ్ళకి విడిగాను అవార్డ్స్ వస్తాయి సో అప్పుడు నటులు కావచ్చు దర్శకులు మిగతా అంత సాంకేతిక వర్గం అందరూ కూడా అలాగే చూస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా సార్ అలా ఉండదండి అంటే సాంకేతిక నిపుణులు నటులు ఎలాగైనా ఉండొచ్చు కానీ సినిమాలో ఏం చెప్పారు అనేది నేపథ్యం ఏమిటి అనే దాని మీదే నడుస్తుంది దాని మీద అవార్డుల నిర్ణయాలు జరగాలి ఇప్పుడు ప్రధానంగా రజాకార్ సినిమా మీద వస్తున్న విమర్శ అదే భావజాల పరమైనటువంటి వైరుధ్యం ఉంది గద్దర్ భావజాలానికి ఈ సినిమాలో వ్యక్తం చేసినటువంటి భావజాలానికి ఓ కాంట్రడక్షన్ సీరియస్ కాంట్రడక్షన్ ఉంది అటువంటి సినిమాని ఎలా ఎంపిక చేసి ఆయన పేరుతో పురస్కారం ఎలా ఇస్తారు అనేది గొడవ దానికి ఇప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్ కావచ్చు ఎవరైనా కావచ్చు జూరీ ఎవరైతే రిప్రజెంట్ చేశారో జయసూజ గారు ఆవిడ ఎలా జస్టిఫై చేసుకుంటారు రేపు వేదిక మీద అనేది చూడాలి ఈ క్రిటిసిజం అంతా వాళ్ళ దృష్టికి పెడుతుంది ఎలాగో రేపు వాళ్ళు చేసేటువంటి ఉపన్యాసాల్లో అది ఏదో మేరకు వాళ్ళందరినీ కూడా అడ్రస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అడ్రస్ చేసినప్పుడు ఎలా జస్టిఫై చేసుకుంటారు ఆవిడ అనేది చూడాలి ఇప్పుడు చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి సినిమాలు వస్తే అవి ఒక్కొక్కరు ఒక్కో రకంగా చూస్తూ ఉంటారు ప్రతిసారి క్రిటిసిజం అనేది ఉంటూనే ఉంటుంది అండి డెఫినెట్గా ఉంటుంది అంటే చరిత్రని చెప్పేటప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా దర్శనం ఇస్తుంది అది ఇప్పుడు మా భూమి సినిమా ఉంది మా భూమి ఒక పద్ధతిలో వాళ్ళు తెలంగాణ సాయుధ పోరాటాన్ని చెప్పారు ఇందులో కూడా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం దాని తాలూకా రెఫరెన్సెస్ ఉన్నాయి రజాకార్ సినిమాలో కూడా అంటే ఇవన్నీ ప్యారలల్గా జరిగినటువంటి మూమెంట్సే ఆ రోజుల్లో అలాగే ఇక్కడ ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక మోటో ఉంది ఈ సినిమాలో అది ఇబ్బందికర అసలు రజాకార్ టాపిక్ తీసుకోవడం వెనకాలే వీళ్ళ ఉద్దేశం అది కాశ్మీర్ ఫైల్స్ లాంటి సినిమా తీయాలి అనే ఉద్దేశంతో చేశారు అంతే పైగా దాదాపు ఈ సినిమాలన్నిటికీ ప్రమోటర్స్ కూడా ఒకళ్ళే అందుకని దీని మీద అనుమానం అంటే ఇది రైట్ వింగ్ పాలిటిక్స్ని ప్రమోట్ చేయడానికి తీసినటువంటి సినిమా అనే బ్రాండింగ్ కూడా ఉంది దాని మీద దీన్ని తీసుకొచ్చి వామపక్ష భావజాలం కలిగినటువంటి గద్దర్ పురస్కారాన్ని ఎలా ఇస్తారు ఆ సినిమాకి అనేది పైగా గద్దర్ తన జీవితకాలం రిప్రజెంట్ చేసినటువంటి సమూహాలన్నీ కూడా ఆ సినిమా మీద తీవ్రమైన వ్యతిరేకతను ఆ రోజునే వ్యక్తం చేసినాయి ఇప్పుడు ఈ సినిమాకి అవార్డు రాబోతోంది అనేది నిన్నటి నుంచి మొదలైంది నిన్నటి నుంచి సోషల్ మీడియాలో వైబ్రేషన్స్ మొదలైనవి ఈరోజు అధికారికంగా ప్రకటన వచ్చాక ఇంకొంచెం ఎక్కువైనాయి దీన్ని ఎలా అడ్రస్ చేస్తారనేది చూడాలి రేపు జరగబోయేటువంటి ఈవెంట్లో ఇది టోటల్గా గద్ అంటే గద్దర్ పేరుతో పురస్కారాలు అన్న దగ్గరే ఈ ప్రాబ్లం మొదలవుతుంది ఆయనకి కొన్ని ప్రత్యేకమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి ఈ వ్యవస్థ పట్ల ఈ వ్యవస్థతో సానుకూలంగా నడవలేదు ఆయన పైగా ఎన్నికల బహిష్కరణ నినాదంగా ఉన్నటువంటి పార్టీకి రిప్రజెంటేటివ్గా ఉన్నాడు ఆయన ఉండి చివరిలో ఆయన కొంచెం అంటే ఒక బ్రాడర్ ఐక్య సంఘటనలోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీతో సన్నిహితంగా ఉన్నాడు ఆయన అంతే తప్ప తన భావజాలాన్ని మార్చుకున్నట్టుగా ఆయన ఎక్కడా ప్రకటించలేదు ఆయన ఒక బ్రాడర్ అంటే ఇప్పుడు ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి రైట్ వింగ్ పాలిటిక్స్కి వ్యతిరేకంగా ఒక విస్తృతమైన ఐక్య సంఘటనలోకి వెళ్ళాలి అనే తన ప్రతిపాదనలో నుంచి కాంగ్రెస్ పార్టీతో సన్నిహితంగా మెలిగాడు తప్ప ఆయన పూర్తి కాంగ్రెస్ వాదీ వినటానికి కూడా అవకాశం లేదు అయినప్పటికీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారి అభిప్రాయాల ప్రకారం చూసినా రజాకారు ఇబ్బందికరమైన సినిమానే కాంగ్రెస్ పార్టీ కోర్ కమిటీ వాళ్ళకు చూపించినా కానీ వాళ్ళు సినిమాను వ్యతిరేకిస్తారు ఆ సినిమాకి అవార్డు ఇవ్వటం అనేది ఇప్పుడు డిస్కషన్గా మారింది దానికి సమాధానం చెప్పాలి